Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానో చూపిస్తాను. ఈరోజు డ్రాప్డ్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఈరోజు ఆ కర్రీ ఎందుకు చేస్తున్నానంటే మా మనవలు వచ్చారు. మా మనవడికి మా మనవరాలికి ఇష్టం. దానికి కావాల్సినవి చూపిస్తాను రండి. ఇదిగోండి, దానికి కావాల్సిన ముఖ్యంగా గుడ్లు అనమాట. ఒక 8 గుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ పచ్చిమిరకాయలుని. ఇదిగోండి, కారం, పసుపు, కొంచెం ఉప్పు, గరం మసాలా, ఆయిల్, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం కదండి, ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందాం అండి. ఆయిల్ వేసుకుందాం. 2-3 స్పూన్లు ఆయిల్ ఉంటుందండి, పెద్ద స్పూన్ తోటి. ఉల్లిపాయలు మగ్గాలి కదండి, సెలవులు కదండి, మా మనవలు వచ్చారన్నమాట అండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇంకో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం వేసేసుకుందాం. వేసుకుని ఇందులోని మనం కొంచెం పసుపు, ఇంకో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఇవి తొందరగా మగ్గిపోవడానికి అన్నమాట. మనం కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు పోయాక చూద్దాం. ఇది గుడ్లు ఉడకబెట్టకుండా చేసుకుంటారు కదా, తెలుసండి అందరికీ మీకు. మా మనవలకి ఇష్టం అనమాట. సెలవులు కదండి, వచ్చారు మనవలు. ఈ 10 డేస్ ఇక్కడే ఉంటారన్నమాట. మీ మనవలు వచ్చేసారండి అమ్మమ్మల దగ్గరికి. మూత పెట్టుకుని 10 నిమిషాలు పోయాక చూసుకుందాం. ఒకసారి మూత తీసుకుని ఉల్లిపాయ నీళ్ళు వేసి చూద్దామండి. చూడండి, వేగుతున్నాయి కదండి. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందాం. మళ్ళీ చూద్దామండి ఒకసారి. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఒక్కొక్కసేపు ఉడకనిద్దాం. ఇంకా మగ్గిపోవాలండి. ఈ కూరకి ఉల్లిపాయలే ఎక్కువ పడతాయండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని ఇదంతా శుభ్రంగా ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయాక మనం ఉప్పు కారాలు వేసుకుని చూద్దాం. ఇంకొక 5 నిమిషాలు ఉడికిద్దామండి. ఇంకా ఉడకాలి. ఒకసారి మళ్ళీ చూద్దామండి. ఇదిగోండి, ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో నాకు ఈ ఆవిరికి అది కొంచెం దగ్గు వచ్చేస్తూ ఉంటుందండి. మా అబ్బాయి తిట్టుకుంటూ ఉంటాడు దగ్గుతున్నామని. కొంచెం వేడి మీద పడవు కదండి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. 2 స్పూన్లు పెద్ద స్పూన్తో కారం వేసుకున్నామండి. 2 స్పూన్లు ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నాం. మొత్తం కలుపుకొని వాటర్ వేసుకున్నామండి. 2 గ్లాసులు వేస్తానండి. ఇది బాగా ఉడికాక ఇప్పుడు మనం గుడ్లు చూపించాను కదండి, డ్రాప్ ఎగ్ అని చితకొట్టుకుని ఇందులో గుడ్లు వేసుకోవడం అండి. ఉడికిన తర్వాత మళ్ళీ గుడ్లు వేయడం చూపిస్తాను. ఒకసారి చూసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఎలా ఉడికినప్పుడు మనం ఏం చేయాలంటే అండి, ఈ గుడ్లన్నీ మనం ఒకసారి నేను ముందు చూస్తానండి. కొంచెం సాల్ట్ వేసి కలిపి ఇప్పుడు మనం ఈ గుడ్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ చితకొట్టి ఇందులో వేస్తాం. 8 గుడ్లు తీసుకున్నాను కదండి, 8 గుడ్లు. ఈ కూర మా మనవాళ్ళకి ఇష్టం అన్నమాట అండి. రోజు వండేయాలన్నమాట అండి. గుడ్లు కూర కానీ చికెన్ కానీ, ఇంక వేరే కూరలు తినరు ఈ పిల్లలు. మీ మనవాళ్ళు వచ్చేసారండి సెలవులకి, మా మనవాళ్ళు అయితే వచ్చేసారు. మంచిది. ఇప్పుడు మనం హైలో పెట్టుకుని మూత పెట్టుకుందాం. మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి గుడ్లు అన్నీ చూసారా ఎలా వచ్చినాయో. ఈ గుడ్లు మనం ఇప్పుడు దీనికన్నా స్టీల్ గట్టు పెట్టుకుందాం. గుడ్లు బాగా తిరగాలి. చెక్క గట్టి కన్నా గుడ్లు గట్టి. ఈ గుడ్లన్నీ మనం ఒక్కొక్కటిగా చూడండి.
ఇలా తిరగేసేసుకున్నాను. ఈ కూర అంటే మా మనవడికి చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు మనం కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కట్ చేసి వేసేసుకుందాం. ఎగ్ కూర రెడీ అయిపోయింది కదండి. మరి ఎగ్ కూర చూసి నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ నా ఈ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో వస్తాను.